ipl twenty twenty four సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఫైనల్కు దూసుకెళ్లింది. రాజస్థాన్ రాయల్స్తో శుక్రవారం జరిగిన క్వాలిఫైర్ టూలో సమిష్టిగా రాణించిన సన్ రైజర్స్ హైదరాబాద్ ముప్పై ఆరు పరుగుల తేడాతో గెలుపొందింది. షహబాజ్ అహ్మద్ మూడు వికెట్లు, అభిషేక్ శర్మ రెండు వికెట్లు తీసి తమ సంచలన బౌలింగ్తో మ్యాచ్ను మలుపు తిప్పారు. బ్యాట్స్మెన్లందరూ బౌలర్స్గా మారి అద్భుత ప్రదర్శన కనబర్చారు. ఈ మ్యాచ్లో టాస్ ఓడిపోయి ముందుగా బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఐదు పరుగులు చేసింది. హెన్రిచ్ క్లాసెన్ ముప్పై నాలుగు బంతుల్లో నాలుగు ఫోర్లతో యాభై పరుగులు, రాహుల్ త్రిపాఠి పదిహేను బంతుల్లో ఐదు ఫోర్లు రెండు సిక్స్లతో ముప్పై ఏడు పరుగులు, ట్రావిస్ హెడ్ ఇరవై ఎనిమిది బంతుల్లో మూడు ఫోర్లు ఓ సిక్స్తో ముప్పై నాలుగు పరుగులు చేశారు. రాజస్థాన్ రాయల్స్ బౌలర్లలో ట్రెంట్ బౌల్ట్, ఆవేష్ ఖాన్ మూడేసి వికెట్లు తీయగా సందీప్ శర్మ రెండు వికెట్లు పడగొట్టాడు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన రాజస్థాన్ రాయల్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు కేవలం నూట ముప్పై తొమ్మిది పరుగులు మాత్రమే చేసి ఓటమి పాలైంది. ధ్రువ్ జూరెల్ ముప్పై ఐదు బంతుల్లో ఏడు ఫోర్లు రెండు సిక్స్లతో యాభై ఆరు పరుగులు చేసి ఒంటరి పోరాటం చేయగా యశస్వి జైస్వాల్ ఇరవై ఒకటి బంతుల్లో నాలుగు ఫోర్లు మూడు సిక్స్లతో నలభై రెండు పరుగులు చేశాడు. మిగతా బ్యాటర్లందరూ దారుణంగా విఫలమయ్యారు. సన్ రైజర్స్ బౌలర్లలో షహబాజ్ అహ్మద్ మూడు వికెట్లు తీయగా అభిషేక్ శర్మ రెండు వికెట్లు పడగొట్టాడు. ప్యాట్ కమిన్స్, నటరాజన్ తలో వికెట్ తీశారు. ఈ గెలుపుతో సన్ రైజర్స్ హైదరాబాద్ ఆదివారం జరిగే ఫైనల్లో కోల్కతా నైట్ రైడర్స్ తో తలపడనుంది. నూట డెబ్బై ఐదు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన రాజస్థాన్ రాయల్స్ కు ఆశించిన శుభారంభం దక్కలేదు. చాలా స్లోగా ఆడిన Rajasthan Royals opener Tom Kohler పది పరుగులకే కమిన్స్ బౌలింగ్ లో క్యాచ్అవుట్ గా వెనుదిరిగాడు. క్రీజ్లోకి సంజు శాంసన్ రాగా భువనేశ్వర్ కుమార్ వేసిన ఆరో ఓవర్లో జైస్వాల్ పంతొమ్మిది పరుగులు రాబట్టాడు. దాంతో రాజస్థాన్ రాయల్స్ పవర్ ప్లేలో వికెట్ నష్టానికి యాభై ఒకటి పరుగులు చేయగలిగింది. షహబాజ్ అహ్మద్ వేసిన ఎనిమిదో ఓవర్లో భారీ సిక్సర్ కొట్టిన యశస్వి జైస్వాల్ అదే ఓవర్లో ఓ భారీ షాట్ కు ప్రయత్నించి క్యాచ్అవుట్ గా వెనుదిరిగాడు. అభిషేక్ శర్మ వేసిన మరుసటి ఓవర్లో సంజు శాంసన్ భారీ షాట్ ఆడబోయి క్యాచ్అవుట్ గా వెనుదిరిగాడు. షహబాజ్ అహ్మద్ తన మరుసటి ఓవర్లో రియాన్ పరాగ్, రవిచంద్రన్ అశ్విన్లను క్యాచ్అవుట్ గా బోల్తా కొట్టించి మ్యాచ్ ని మలుపు తిప్పాడు. తర్వాత క్రీజ్లోకి వచ్చిన హెట్మేర్ ను కూడా అభిషేక్ శర్మ క్లీన్ బౌల్ చేయడంతో మ్యాచ్ పై సన్ రైజర్స్ పట్టు బిగించింది. ఈ పరిస్థితుల్లో రోవ్మన్ పోవెల్ సాయంతో ధ్రువ్ జురెల్ భారీ షాట్లతో విరుచుకుపడ్డాడు. అయితే పోవెల్ ను నటరాజన్ క్యాచ్అవుట్ గా పెవిలియన్ చేర్చడంతో మ్యాచ్ పూర్తిగా సన్ రైజర్స్ వైపు తిరిగింది. ఓ వైపు వికెట్లు పడుతున్నా మరోవైపు ధ్రువ్ జురెల్ ఒంటరి పోరాటం చేశాడు. ఇరవై ఆరు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. కానీ చేయాల్సిన పరుగులు ఎక్కువగా ఉండడంతో సన్ రైజర్స్ ముప్పై ఆరు పరుగుల తేడాతో విజయం సాధించింది. రేపు అంటే ఆదివారం ఇదే వేదికపై కోల్కతా నైట్ రైడర్స్ తో ఫైనల్లో తలపడనున్న SRH గెలుస్తుందా లేదా మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి.